C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. vikarabad జిల్లా తాండూరులో మున్సిపల్ ఆధ్వర్యంలో వంద రోజుల కార్యక్రమాన్ని పురస్కరించుకొని శనివారం పట్టణంలోని పాత మున్సిపల్ కార్యాలయంలో ఫుడ్ మేళా కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. మున్సిపల్ మెప్మా ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఫుడ్ మేళాలో ఆర్పీలు, మహిళా సంఘాల సభ్యులు, చిరు వ్యాపారులు పాల్గొని ప్రదర్శనలు ఇచ్చారు. వంటకాలు, చిరుధాన్యాల తయారీ, ఇతర విక్రయాలపై ఇచ్చిన ప్రదర్శనలు ఆకట్టుకున్నాయి. ఈ ఫుడ్ మేళా ప్రదర్శనను ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి సందర్శించారు. మహిళలు చిరు వ్యాపారాలు ఏర్పాటు చేసిన ప్రదర్శనలను పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఇలాంటి ప్రదర్శనలు ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు. మహిళా సంఘాలకు సీఎం రేవంత్ రెడ్డి సర్కార్ విభిన్న రంగాల్లో చేయూత అందిస్తుందని తెలిపారు. అవకాశాలను అందరూ అందిపుచ్చుకొని స్వయం ఉపాధిలో ఎదగాలని ఆకాంక్షించారు.
పటమ్మా పటమ్మా.
ఆయన వస్తున్నాడు.
आ गया आ गया, समझ जा रहा हूँ मैडम, वही देखना देख रहा हूँ मैं।
कार्ड दिखना था बोलता.
राइट, जरा डरो क्या रे भवन है।
గిట్లా తీయండి అమ్మ, గిట్లా అది దా- దాని నుంచి గిట్లా చేయండి.
हिला बोलो, ऐसा हिला बोलो।
ఇట్లా జర్ర పైకి లేపండి పెనుగులు,
అట్లా లేపమ్మా.
జర్ర లేపమ్మా.
రైట్,
జర తెలియదు సార్. मैं नहीं आया ना, आया.
హాయ్ पूरा लिया लेवा।
Okay right.
Tandur MLA శ్రీయుత గౌరవనీయులైన బయాని మనోహర్ రెడ్డి గారికి స్వాగతం చెప్తున్నాము. స్వాగతం సార్. మా స్ట్రీట్ వెండర్ వీధి వ్యాపారస్తుల సంఘాన్ని ఫుడ్ మేళాకి వచ్చినందుకు మీకు అన్ని స్టాల్స్ సందర్శించి మీ పూర్వకరం thank you madam.
अरे सेल नीचे करो, सेल नीचे करो, मेरे सेल में आ रहा, नीचे करो।
తీసుకోండి సార్, తీసుకో ప్రభాకర్.
బాగున్నాయి కూడా.
కమిషనర్ సార్ తీసుకోండి.
ఇవి తీసుకోండి, బాగున్నాయి. రోజు ఎంత అమ్ముతావు? ప్లేస్ ఇస్తే బాగుంటుంది. ఎక్కడ నీకు ఉన్న దాంట్లో ఎక్కడ కావాలో చెప్పు. చూడు విక్రమ్ ఎక్కడ
రాజేష్ భాయ్ కింద పెట్టు.
ఎక్కడ పెడతావు? ఎక్కడ అమ్ముతావు ఇవి? థియేటర్లు, అన్ని థియేటర్లు అమ్ముతావు. మొత్తాన్ని ఒకడే ఉన్నా అన్ని థియేటర్లకు సప్లై ఒకడేనా?
ఇదే ఇట్లా అమ్ముతావా? ఏం హోటల్ ఇది? కరివేపాకు. ఇది కూడా ఊరాన్ని కూడా వస్తా. రోజు అమ్ముతారమ్మా? ఎంత హోటల్లా? గరం చేసుకోకపోతే దాంతోనే.
పేపర్లు
రోజు ఎంత అమ్ముతావమ్మా?
రోజు అయితే సార్ రెండు వేలు పదిహేను వందలు
రెండు వేలు పదిహేను వందలు ఇక్కడనే మొత్తం
ఏడ ఎడబెడతావు?
రోజు బజార్ అంతా తిరుగుతారు.
లోకల్ గాంధీ చౌక్, భద్రప్ప గుడి, బసవన్నకట్ట.
ఉదయం ఎన్ని గంటలకు స్టార్ట్ చేస్తావు?
మధ్యాహ్నం రెండు గంటలకు, పది గంటలకు,
సాయంత్రం ఎన్ని గంటలకు పని చేస్తావు? సాయంత్రం ఎక్కువ అవుతుంది కదా?
సాయంత్రం సాయంత్రం ఎక్కువ
సాయంత్రం ఆరు నుంచే అవుతుంది.
సాయంత్రం
పొద్దున పూట జల్దీ పెట్టారు సార్.
ఈ బండ్లు ఏడుంటే ఆడ ఎత్తుకుంటూ పోతారు సార్ బండ్లతో. సాయంత్రం గిరాకీ, సాయంత్రం ఎక్కువ. భీమన భీమన కూడా చెప్తున్నాడు సాయంత్రం బాగుంటుందట.
ఇక జాతరలలో పోతాం సార్.
తెలుసు మామకు తెలుసు, మామ వస్తాడు నా దగ్గర.
సాయంత్రం పూట కదా, ఏడో వాళ్ళు ఎక్కువ వస్తారు కదా.
బ్యాంకు నుంచి రెండు లక్షలు ఇప్పించిన సార్.
Very good.
అది
ఇన్స్టాల్మెంట్ మంచిగా కడుతున్నావా
కడుతున్నాం, మంచిగా ఉంది సార్.
నువ్వు? నీ కుటుంబం సరిపోకుండా నీకు మిగులుతున్నా ఏమన్నా మిగులుతాయా?
మిగులుతాయి సార్. మొన్న శ్రీనిధి డెబ్బై కొడుకు నలుగురు ఉన్నారు సార్ కొడుకు.
ఇప్పుడు తను ఏం కావాలి నీకు? ఈ బండి ఎంతమంది మెయింటైన్ చేస్తారు దీన్ని?
నేను ఒక్కరిని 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 ఇస్తాయి. ఇంకా రెండు సపరేట్ ఉన్నాయి.
ఈ మూడు ఉన్నాయా? ప్రతి కొడుకు ఒక బండి, ముగ్గురు ఇదే. ముగ్గుట్లో ఏ కొడుకు ఎక్కువ అమ్ముతాడు?
ఈయన ఎక్కం సార్.
ఏం పేరు నీ పేరు?
లింగేష్.
మొన్న శ్రీనిధి తీపించిన సార్ డెబ్బై ఐదు వేలు. ఇది కాక మళ్ళా జాతరలు వస్తే జాతరలలో పోతాం సార్.
మళ్ళీ జాతరలకు
ప్రతి ప్రతి ఒక్క జాతరకు పోతాం సార్.
ఏం చేస్తే బిజినెస్ ఎక్కువ పెరుగుతుంది?
ఈ పల్లీలు ఒకటే పోతాయి ఎక్కువ.
అట్లా కదమ్మా, ఇంకా బిజినెస్
గుడి కట్టుకుంటాం సార్. గుడి కట్టు
నీకు ఎట్లయితే ఎక్కువ చేసుకుంటావు
నీకు వ్యాపార పరంగా నీకు లోన్ ఇంకా ఎక్కువ ఇప్పిస్తే నువ్వు ఎట్లా డెవలప్ ఇంకా ఎక్కువ డెవలప్ చేస్తావు? నువ్వు రెండు వేలు అమ్మేది నాలుగు వేలు
చేస్తాం సార్, డెవలప్
పొద్దున్న నుంచి
అమ్మాలంటే ఏం చేయాలి?
చేస్తాం.
అమ్ముతాను, పొద్దున్న నుంచి అమ్మి
ఇంకా పొద్దున్న నుంచి అమ్ముతా, పొద్దున్న నుంచి.
పెద్దగా షాప్ షాప్ పెట్టాలని ఉన్నది సార్, హోల్సేల్ పెట్టాలని ఉన్నది.
చేప ఏడ కావాలి నీకు చేప?
నీకు ఏడు చేప అడుగుతున్నాయి.
అక్కడనే కావాలి సార్, రోడ్ వంక కావాలి.
ఏ ఏరియా?
ఇక్కడ మల్లప్ప మడిగ సైడ్, మల్లప్ప మడిగ సైడ్
Andhra bank, union bank వైపు, Union bank sir.
Mallappa అడిగేస్తాయి. ఇప్పుడు మున్సిపల్
మున్సిపల్ అయినా సరే సార్.
మున్సిపల్ ఏరియాలో రోడ్ సైడ్ ఏమైనా షాపులు కడితే
ఇక్కడనే తిరుగుతుంటా కదా సార్ నేను, ఒక్కొక్క ఉండను, మొత్తం తిరుగుతా లోపల.
सार का आदमी है सरकार लियो जो उधर हटो, कब से बोल रहा हूँ।
ఏర్పాటు చేసినటువంటి వీధి విక్రయదారులు మరియు మహిళా సంఘాల ద్వారా ఫుడ్ స్టాల్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మన గౌరవ ఎమ్మెల్యే గారు వచ్చేసి ఈ స్టాల్స్ సందర్శించి వారిని బాగోగులను వారు అభివృద్ధి చెందడానికి కావాల్సిన దాన్ని బట్టి వాళ్ళ దగ్గర చర్చించడం జరిగింది.
సార్ స్టార్ట్ చేస్తే
కావున ఈ కార్యక్రమానికి వచ్చిన గౌరవ ఎమ్మెల్యే గారికి స్వాగతం పలుకుంటూ వారి సందేశాన్ని ఇవ్వగలరని కోరుచున్నాను.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి గౌరవనీయులు పెద్దలు మన ఎమ్మెల్యే గారికి, మరి ఇతర ప్రజాప్రతినిధులకు అందరికీ, కూడి వచ్చినటువంటి మహిళా సంఘ సభ్యులకు అందరికీ, స్ట్రీట్ వెండర్స్కి మరియు ప్రెస్ మీడియా వారికి అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియపరుస్తున్నాను. అయితే ముఖ్య ఉద్దేశము స్ట్రీట్ వెండర్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనకు వంద రోజుల ప్రణాళికలో భాగంగా మన పట్టణంలో వివిధ వీధి విక్రయదారులు, స్ట్రీట్ వెండర్స్ వాళ్ళకు కూడా మన ప్రభుత్వం తరఫున, రాష్ట్ర ప్రభుత్వం తరఫున వాళ్ళకు కూడా ఆర్థికంగా మరియు సామాజికంగా వసతులు కల్పించాలనే ఉద్దేశంతో ఈ స్ట్రీట్ వెండర్స్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ను తీసుకురావడం జరిగింది. దాదాపు మన పట్టణంలో మనము మూడు వేల ఐదు వందల మంది స్ట్రీట్ వెండర్స్ను ఐడెంటిఫై చేయడం జరిగింది. దాంట్లో మనము మూడు వేల రెండు వందల మందికి టెన్ థౌజండ్, ట్వంటీ థౌజండ్ మరి అదేవిధంగా ఫిఫ్టీ థౌజండ్ లోన్స్ ఇప్పించడం జరిగింది. రికవర్లో కూడా హండ్రెడ్ పర్సెంట్ బాగుంది సార్. దాంట్లో భాగంగా వచ్చేసి మనము ఈ స్ట్రీట్ వెండర్స్ డెవలప్మెంట్ ప్రోగ్రాంలో మరి బ్యాంకర్స్ తరఫున, ఇతర లైన్ డిపార్ట్మెంట్స్ తరఫున వాళ్ళకి ఏమైనా లైఫ్ సెక్యూరిటీకి సంబంధించినటువంటి ఇన్సూరెన్స్ కవరేజ్ కూడా మనము మన ప్రభుత్వం ద్వారా ఇది చేయడం జరుగుతుంది సార్. మరి ఈ రోజు మనము వంద రోజుల ప్రణాళికలో భాగంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినాం సార్. వచ్చే నెల పదహారో తారీఖు నాడు కూడా అదేవిధంగా ఎస్హెచ్జిల ఉత్పత్తి మేళ కార్యక్రమంలో భాగంగా మనం కూడా దాదాపు మన పట్టణంలో సార్ పదకొండు వందల మహిళా సంఘాలు ఉన్నాయి. అందులో పదకొండు వేల మంది మహిళా సభ్యులు ఉన్నారు. వారందరితో కలిపి మనము మన పట్టణంలో దాదాపు ఒక నాలుగు వేల మంది మన చిరు వ్యాపారస్తులుగా చిన్న చిన్న బిజినెస్ చేసుకుంటున్నారు. వాళ్ళకు కూడా మన ఉత్పత్తి మేళ ఒక కార్యక్రమం కూడా పెద్ద మొత్తంలో మన పట్టణంలో పెట్టడం జరుగుతుంది సార్. నెక్స్ట్ మంత్ పదహారవ తారీఖున మరి ఈ కార్యక్రమానికి మన గౌరవనీయులు పెద్ద కమిషనర్ గారు మరి మెప్మాకు సంబంధి సంబంధించినటువంటి ప్రతి కార్యక్రమంలో మరి మాకు మంచి సహకారిగా ఉంటున్నారు సార్. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ప్రజాప్రతినిధులు, ప్రెస్ వాళ్ళు కూడా మంచి సహకారిగా మరి ప్రజలకు ఉపయోగపడే ప్రతి స్కీమ్ను వాళ్ళు ఇంప్లిమెంటేషన్ చేయడానికి ముందుకు వస్తున్నారని భావిస్తూ మరి గౌరవ పెద్దల గారికి, ఎమ్మెల్యే గారికి నా యొక్క ధన్యవాదాలు తెలియపరుస్తూ ముగిస్తున్నాను.
ప్రణాళికలో భాగంగా స్ట్రీట్ వెండర్స్ అందరూ కూడా ఈ స్టాల్స్ పెట్టడం, ఈ కార్యక్రమానికి మున్సిపల్ కమిషనర్ విక్రమ్ సింహారెడ్డి గారికి, గౌరవ మా కౌన్సిలర్లు అందరూ కూడా సోమన్న గారికి, జుబెల్లా గారికి, వెంకట్ గారికి, ప్రభాకర్ గారికి, నీరజ గారికి, ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి స్ట్రీట్ వెండర్ మా సోదరిమణులకు అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటూ, గతంలో ఈ గ్రూప్స్ ని స్ట్రెంథెన్ చేయాలా, మహిళల్ని స్ట్రెంథెన్ చేయాలా, మహిళల్ని స్ట్రెంథెన్ చేసినప్పుడే, మహిళల్ని లక్షాధికారి కానీ కోటీశ్వరులు చేసినప్పుడే ఆ కుటుంబము బాగుపడుతుందనే ఒక ఉద్దేశంతోనే ఆ రోజు అభయహస్తం కానివ్వండి, పావులా వడ్డీ కానివ్వండి, జీరో వడ్డీ కానివ్వండి, కాంగ్రెస్ గవర్నమెంట్ రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టడం జరిగింది. మనం చూస్తా ఉన్నాం, ఇష్టపడేదైతే తెలంగాణ తెచ్చుకున్నామో ఆ తెలంగాణలో గత పది సంవత్సరాలు మహిళ మహిళా సాధికారత కానీ, జీరో వడ్డీ కానీ, పావుల వడ్డీ అనేది లేకుండే మళ్ళీ మనం కష్టపడి మన ప్రజాపాలన ప్రజా ప్రభుత్వాన్ని ఏదైతే తెచ్చుకున్నామో కాంగ్రెస్ గవర్నమెంట్ని, మళ్ళీ ఒకటే గౌరవ ముఖ్యమంత్రి గారి కాన్సెప్ట్, మనమందరం కూడా మహిళని లక్షాధికారి చేయాలా, మహిళని కోటీశ్వరులు చేయాలన్న ఒక సంకల్పంతోనే ఈ రోజు వరకు మనం ఈ ఒక సంవత్సరంన్నర కాలంలో ఇరవై వేల కోట్ల ఈ రోజు రుణాలు ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగానే మన మన తాండూరులో మా సోదరుమణులకు అందరూ కూడా థర్టీ వన్ క్రోర్స్ ముప్పై ఒక్క కోట్లు కొంతమందికి కానివ్వండి, పదివేల లోపు రుణాలు, దాదాపు ఇరవై ఎనిమిది వేల కోట్లు ఇరవై వేల ఇరవై వేల రూపాయల రుణాలు, దాదాపు రెండు కోట్లు యాభై వేల రుణాలు ఇప్పటికి ఇచ్చకమైంది. దాదాపు మూడు వేల ఐదు వందల మందికి అన్ని గ్రూపులకు ఇవ్వడం జరిగింది. ఇంకా కూడా మహిళలు ఎవ్వరు ముందుకు వచ్చినా వారికి ఖచ్చితంగా ఈ స్ట్రీట్ వెండర్స్ లోన్ అనేది మీకు ఎలాంటి షూరిటీ లేకుండా ఇప్పించే బాధ్యత బ్యాంకర్స్ తో మేము ఖచ్చితంగా తీసుకొని ఇస్తామని చెప్పి కూడా మా అధికారులతో, నెట్ వాళ్ళతో కూడా అందరితో మా పీడీ గారు కూడా ఇక్కడనే ఉన్నాడు. వారితో ఖచ్చితంగా ప్రతి గ్రూపును స్ట్రెంథెన్ చేయాలా, ప్రతి మహిళల్ని స్ట్రెంథెన్ చేయాలనే ఒక ఉద్దేశంతోనే ఇలాంటి ప్రోగ్రామ్స్ పెట్టి ఇది ఒక చక్కటి ప్రోగ్రామ్. ఎందుకంటే మీ నైపుణ్యాన్ని బయటికి తీవాలా, మీరు ఒకరొకరు ఒకరు బిజినెస్ ఏ విధంగా ఉంటుందో ఈ స్టాల్స్ ద్వారానే ఒకరికొకరు తీసుకొని ఒక కాంపిటీషన్ రావాలా, మీ లోపల మీరు కాంపిటీషన్ ఉన్నప్పుడే ఇంకా బిజినెస్ బాగుంటుందని చెప్పి ఇది పెట్టడం జరుగుతూ ఉన్నది. వచ్చే నెల పదహారు తారీఖు నాడు ఇంకా కూడా ఒక నాలుగైదు వేల మందితో ఖచ్చితంగా మన తాండూరు పట్టణంలో ఏదైతే పదకొండు వేల మంది గ్రూపులు అయితే ఏవైతే ఉన్నాయో వారందరినీ ఒక వారందరినీ కూడా ఒక్క దగ్గరికి తీసుకొచ్చి ఇంకా కూడా ఇలాంటి బిజినెస్ లో అందరికీ అవగాహన కల్పించి ప్రతి ఒక్కరిని పార్టిసిపేట్ అయ్యే విధంగా ఖచ్చితంగా ప్రయత్నం చేద్దాం. ఇంకొకటి కూడా నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక అవగాహన వచ్చింది. ఖచ్చితంగా మేము కానీ అధికారులు కానివ్వండి, మా మాజీ కౌన్సిలర్లు అందరూ కూడా ఒక దగ్గర కూర్చొని మీ అందరినీ ఒక షాపింగ్ మాలే కానివ్వండి, ఎక్కడైతే తాండూరులో అనువైనటువంటి ప్లేస్ ఉన్నదో మీతో కూడా డిస్కషన్ చేసి ఇప్పుడు ఒకటి రెండు మనకు ఉన్నాయి, దాంట్లో చేస్తే మీ వ్యాపారాలు ఏ విధంగా నడుస్తాయో మీ అందరినీ కూడా దాంట్లో మీతో కూడా కొంతమందిని ఆ మీటింగ్ లో ఇన్వాల్వ్ చేసి ఖచ్చితంగా ఒక షాపింగ్ కట్టిస్తే ఎట్లుంటుందో మంచిగా ఉంటుందంటే మీకు అక్కడ ఒక షాపింగ్ మాల్ కూడా కట్టించి తక్కువ రెంట్కే మీ ఇంకా వ్యాపారము పెంపొందించే విధంగా మీ వ్యాపారం సక్సెస్ఫుల్ గా జరిగే విధంగా ఖచ్చితంగా చేస్తానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ఒక చక్కటి ప్రోగ్రాం నిర్వర్తించినటువంటి నెట్మా వాళ్ళకి కానివ్వండి, మా మున్సిపల్ అధికారులకు కానివ్వండి, పేరు పేరున మనకందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇలాంటి కార్యక్రమాలు కంటిన్యూషన్ గా మా మహిళా సోదరులని ఇంకా చైతన్యం వచ్చే విధంగా జరుపుతాం. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ప్రతి మండలంలో ఒక ఐదు నుంచి పది కోట్ల వరకు స్ట్రెంథెన్ చేయాలి, ఒక పెద్ద ఇండస్ట్రీ ఇవ్వాలా, దానికి మేము గవర్నమెంట్ ల్యాండ్ కూడా వాళ్ళకు ఉచితంగా ఇవ్వాలా, తక్కువ వడ్డీకే, పావుల వడ్డీకి కానివ్వండి, పది పైసల వడ్డీకే ఇవ్వాలని చెప్పి ఒక సంకల్పంతో మేమంతా ముందుకెళ్తా ఉన్నాం. దాంట్లో చైతన్యం ఉన్నటువంటి మహిళా సోదరిమణులు ముందుకొస్తే ఖచ్చితంగా ఇస్తాం. ఎందుకంటే నేను ఎగ్జాంపుల్, ఈరోజు ఏ బాధ్యత అప్పచెప్పినా మహిళలు చాలా చక్కగా చేస్తా ఉన్నారు. ఈరోజు నేను కాసింపూర్లో ఒక వడ్ల కొనుగోలు కేంద్రం ఇచ్చినాం, చాలా సక్సెస్ఫుల్ గా వాళ్ళు చేసి ఈరోజు తెలంగాణకే ఒక తలమానికంగా అసెంబ్లీలో కూడా మనం చెప్పడం జరిగింది. మనం ఇక్కడ మా ఒక ఒక బాధ్యత వాళ్ళకి అప్పచెప్తే ఒక సక్సెస్ఫుల్ గా ఎవ్వరికి ఇబ్బంది లేకుండా ప్రతి రైతాంగం సక్సెస్ ఉండే విధంగా, ప్రతి రైతాంగానికి ఏదైనా ఇబ్బంది వస్తే నాకు ఇబ్బంది వచ్చిందనే విధంగా వాళ్ళు సక్సెస్ఫుల్ గా పనిచేస్తా ఉన్నారు. వారిని ఆదర్శంగా తీసుకొని ప్రతి సోదరుమని కూడా వ్యాపారంలో కానీ ప్రతి బిజినెస్ లో ముందుకు రావాలని చెప్పి కూడా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వారందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగించుకుంటున్నాను. Thank you.